Pedapudi మండలంలో మొంథా తుఫాన్ ప్రభావంతో నేలకొరిగిన వరి పొలాలపై సమగ్ర దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వడంలో అలసత్వం ప్రదర్శించారంటూ మండల వ్యవసాయ శాఖ అధికారిపై అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ పురోగతికి రైతులు కీలకమని, ప్రస్తుత తుఫాన్ నేపథ్యంలో నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిన నేపథ్యంలో సంబంధిత అధికారుల పనితీరు ఆశ్చర్యపరిచే విధంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాపాలనలో అలసత్వం కనబరుస్తున్న అధికారులను ఉపేక్షించబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ వ్యవసాయ శాఖ ఏడీ దుర్గాలక్ష్మి, అనపర్తి నియోజకవర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్ జుత్తుక సూర్యకుమారి, ఆత్మ కమిటీ చైర్మన్ రావాడ నాగు, సంబంధిత అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉండదు.
పదమూడు పద్దెనిమిది అనుకుంటున్నాం సార్ మనం. అది గాలి గట్టిగా ఊపేసింది సార్. ఇక్కడి నుంచి కోలుకోదు మేడం గారు. అది ఎకరం పది నుంచి పదిహేను బస్తాలు కూడా అవ్వదు.
అదే అదే ఇందాక రైతులు అదే చెప్పారండి.
అది నిలబడి ఉంటుంది.
ఏమండి, ఏది ఈల్డింగ్ ఉండదు.
అది డ్యామేజ్ కూడా.
ఏ ప్లస్ ఇంకొకటి ఏంటంటే రైతులు ఫేస్ చేసే ప్రాబ్లం రేపు కింద పడిపోయింది, పాడవుతుంది, దాన్ని రిమూవ్ చేసుకోవాలి, కష్టపడతాడు, ఏదో ఒకటి తీద్దాం, దాంట్లో నుంచి కొంత ఈల్డింగ్ తీసుకుందాం అని ప్రయత్నం చేస్తారు. కానీ ఒకటికి మూడింతలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, చాలా శ్రమ అవుతుంది, మిషనరీ వాడలేరు, మ్యాన్ పవర్ వాడతారు. అదేనండి, ఒక రెండు వేలతో పోయేది ఆరు వేలు ఏడు వేలు అవుతుంది. ఇదంతా బడ్డెను. మీరు మేడం చెప్పినట్టు ఏదో మీకు ఎక్సెల్ షీట్ ఇస్తారు, ఎక్సెల్ షీట్లో యాప్లో అప్లోడ్ చేసేస్తాం అనేది కాకుండా ప్రాక్టికల్ డిఫికల్టీస్ విలేజ్ వైజ్ కూడా మెన్షన్ చేయండి. మెన్షన్ చేసి నా చేతికి ఇవ్వండి. అవి అవి నేను అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో నేను తీసుకెళ్తాను. అంతే తప్పించి మనం ప్రాక్టికల్గా మీరు ఏదో పంపించేస్తే ఆ ఫ్యాక్ట్స్ మీద నిలబడిపోతుంది, ఆ ఫిగర్స్ మీద ఉండిపోతారు. అది కాదు, ప్రాక్టికల్ డిఫికల్టీస్ కూడా పై స్థాయికి వెళ్ళాలి. ఆ ప్రకారంగా డీటెయిల్డ్గా రిపోర్టు తయారవ్వాలి. కానీ ఇవాళ ఇక్కడ పెక్యులర్ సిచ్యువేషన్ ఏంటి, పదిహేను పదిహేను ఇరవై రోజుల ముందు సీఎం గారి దగ్గర ఎక్కడ పట్టుకెళ్తుంది? సీఎం గారికి ఎలాగ అప్లై చేస్తాం? గైడ్ లైన్స్ను సడలించి వాళ్ళ రైతాంగానికి సహాయం చేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. ఆ సిచ్యువేషన్లో మీరు ఇంత లైట్గా ఉంటే ఎట్లాగ ఏవో గారు? ఏడీ గారు, నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే is not capable, ఈ సిచ్యువేషన్లో ఆయన వర్క్ చేయలేరు. అందాక జేడీ గారిని అడిగి ఎవరినైనా ఒక ఆఫీసర్ని అపాయింట్ చేయమని, లేదా ఆయన పరిస్థితి ఎందుకు వస్తుంది ఇక్కడ? నమస్కారం. మరి గత నాలుగు రోజులుగా ఏదైతే మొంథా తుఫాను తీవ్రంగా ఈ రాష్ట్రాన్ని కబళించే పరిస్థితులు ఉండడంలో ముఖ్యమంత్రి గారు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం, కూటమి నాయకులందరినీ అప్రమత్తం చేయడం, తద్వారా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం నివారించడం జరిగింది. ముఖ్యంగా ప్రకృతి కృప వల్ల, భగవంతుడి కృప వల్ల అనుకున్న స్థాయిలో తుఫాను కూడా తన ప్రభావం చూపించకపోవడం వలన ముఖ్యంగా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఆల్మోస్ట్ లేదనే చెప్పాలి. కానీ రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. రైతులు ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో, పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల్లో వరి పండించే ప్రాంతం ఏదైతే ఉందో వరి కానీ అపరాలు కానీ పూర్తిగా నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా మినుము పంట అయితే పూర్తిగా నష్టపోయారు. అటువంటి పరిస్థితుల్లో వై వరి రైతులు కూడా దాదాపు పది రోజులు పదిహేను రోజుల్లో పంట చేతికి వస్తుందనుకునే సమయంలో ఈ తుఫాను ప్రభావం రావడం, దానివలన పంట నేల కొరగడం కూడా జరిగింది. పంట నేల కొరగడంతో పాటు కొన్ని చోట్ల నీటిలో మునగడంతో మొలకలు వచ్చే పరిస్థితిని కూడా ఇవాళ చవి చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకోవాలి. సత్వరమే రైతు ఎంత నష్టపోయాడు, ఎంత మేరకు నష్టపోయాడు అన్న వివరాలు కూడా అధికారికంగా సేకరించి వ్యవసాయ శాఖ ద్వారా అందించాలన్న ఉద్దేశంతో నిన్న ఈరోజు కూడా ఇక్కడ వ్యవసాయ శాఖ, అదేవిధంగా రెవెన్యూ శాఖ అధికారులతో ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇది చాలా విపత్కర పరిస్థితి. మొట్టమొదటిసారిగా ఇటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం మార్గదర్శకాలు ఒక విధంగా ఉన్నాయి, ఇవాళ పంట నష్టపోయిన వాస్తవ పరిస్థితులు ఒక విధంగా ఉన్నాయి. ఈ రెండింటినీ మేళవింపు చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మా పైన ఉంది. దానికి తగిన విధంగా ఈ విషయాల్ని, వాస్తవ పరిస్థితుల్ని, మార్గదర్శకాల్ని రెండూ ముఖ్యమంత్రి గారి మీద ఉంచి అనేక నిబంధనలను సరళీకృతం చేసి ఇవాళ రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే వాస్తవ పరిస్థితులు బేరీజు వేయడం కోసం ఎక్కువగా క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ, సమీక్ష చేస్తూ పూర్తి అవగాహన చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. జిల్లా కలెక్టర్లు అందరూ వాస్తవ పరిస్థితుల్ని ముఖ్యమంత్రి గారికి నివేదించమని కోరుతా ఉన్నాం. తప్పనిసరిగా రైతుకి పూర్తి సంపూర్ణమైన న్యాయం చేయడం కోసం ప్రజాప్రతినిధులుగా మా వంతు కృషి మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమానికి ఏడీ అగ్రికల్చర్ గారు, అదేవిధంగా మిగిలిన వ్యవసాయ శాఖ అధికారులు, అదేవిధంగా మండల స్థాయిలో ఉన్న రెవెన్యూ, మండల పరిషత్ అధికారులు, ముఖ్యంగా కూటమి నాయకులు అందరూ ప్రజాప్రతినిధులు హాజరు కావడం జరిగింది. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అందరూ క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితుల్ని సంపూర్ణంగా నాకు తెలియజేయాల్సిందని మరొక మారు కోరుకుంటూ, ముఖ్యంగా గత రెండు రోజులుగా విపరీతంగా శ్రమించి ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించకుండా చూసిన అధికార యంత్రాంగానికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
Kakinada M P Tangella Uday Srinivas కి ఉప్పాడలో నిరసన సెగ. వేల సంఖ్యలో మత్స్యకార ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామంటూ తప్పుడు ప్రచారాలు చేసుకుంటున్నారని ఆగ్రహం. పెదపూడి మండలంలో మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలో పర్యటించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. మొంథా తుఫాన్ ప్రభావంతో నేల కొరిగిన వరి పొలాలపై సమగ్ర దర్యాప్తు నివేదిక ఇవ్వడంలో అలసత్వం వహించిన వ్యవసాయ శాఖ అధికారిపై ఫైర్. కార్తీక మాసం సందర్భంగా జిల్లాలోని నూట అరవై ప్రముఖ శైవ క్షేత్రాల్లో భక్తులకు ఇబ్బందులు లేకుండా చర్యలు. దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ డిఎల్బి రమేష్ బాబు వెల్లడి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.